Pan India star Prabhas Hanu Raghavapudi కాంబినేషన్లో వస్తున్న కొత్త సినిమాకు ఫౌజీ అనే టైటిల్ ఫిక్స్ చేస్తున్నట్టు ఈ రోజు ప్రభాస్ బర్త్డే సందర్భంగా చిత్ర యూనిట్ అఫీషియల్ గా ప్రకటించారు. స్వాతంత్ర ఉద్యమం పీరియడ్ లో జరిగే ఒక కథ నేపథ్యంలో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజీకి ఈ కథకు సంబంధం ఉందట. అందుకే ఈ సినిమాకు ఫౌజీ అనే టైటిల్ ను ఖరారు చేశారు. పద్మ వ్యూహాన్ని ఛేదించిన అర్జునుడు, పాండవుల పక్షాన కర్ణుడు, జన్మతః ఒక యోధుడు, గురువు లేని ఏకలవ్యుడు, మన చరిత్రలో దాగి ఉన్న అత్యంత ధైర్యవంతుడైన ఓ సోల్జర్ కథ అని ఫౌజీని పరిచయం చేశారు. దీన్ని బట్టి ఈ మూవీలో ప్రభాస్ పాత్ర ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకోవచ్చు. యుద్ధ విన్యాసాలు, భారీ యాక్షన్ సీన్స్ తో కూడిన గ్లింప్స్, అలాగే Baahubali the epic movie rebel star Prabhas birthday సందర్భంగా రీ రిలీజ్ చేస్తారని ఫ్యాన్స్ ఆశపడ్డారు. కానీ ఫౌజీని పోస్టర్ తో సరిపెట్టారు. బాహుబలి ఈ నెల ముప్పై ఒకటిన రీ రిలీజ్ చేస్తున్నారు. జనవరి తొమ్మిది సంక్రాంతికి డార్లింగ్ ప్రభాస్ రాజాసాబ్ విడుదలవుతున్న సంగతి తెలిసిందే. ఇది ఇవాల్టి టాలీవుడ్ ఫిలిం news. మరిన్ని లేటెస్ట్ updates కోసం ఫాలో the metro TV.